To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. అత్యంత ఆరోగ్యకరమైన కూరలలో చేపల కూర ఒకటి. ఎట్ట చేసినా ఇది రుచిగా ఉంటుందండి. ఈ చేపల కూర మంచి హెల్దీ పాయింట్. ఇది పెద్దోళ్ళు మా అమ్మమ్మ కాలం నాటి చేపల కూర, విలేజ్ వంట అండి. ఇది ఎట్ట తయారు చేస్తా చూస్తాం. ముందర చేపలు తీసుకొని శుభ్రంగా తోమి, శుభ్రంగా కడిగి, ముక్కలు అవన్నీ శుభ్రం చేసుకొని, దాంట్లో ఒక గిన్నెలో వేసి, దాంట్లో తగిన ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అవన్నీ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలా. వేరే కళాయి తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోయాలా. చేపల కూరలోకి ఒక రొంత మించి ఆయిల్ ఉండాలండి, 4-5 స్పూన్లు పోయాలా. తర్వాత ఒక అర స్పూను మెంతులు, మెంతులు రుచి, ఆవాలు, జీలకర్ర. చేపల కూరలో కల్లా మెంతులు ఉండాలండి. మెంతులు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత, ఈ తర్వాత వీటిలోకి తరిగిన ఉల్లిపాయలు, తరిగిన టమోటా, చీలికలు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అవి వేసి పక్కన కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలా. ఈ చిటపటలాడినాయి కదా, ఆ పొయ్యి మీద పెట్టి కళాయిలో చిటపటలాడిన తర్వాత దాంట్లో కాసింత కరివేపాకు వేసి, అది కరివేపాకు వేసిన తర్వాత ఆ కరివేపాకు కాగి వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ తరిగి పెట్టుకున్న టమోటాలు వేసేసి తర్వాత కొంచెం సేపు అట్లా కలబెట్టేసేసి అదంతాను చుట్టుపక్కల మూత పెట్టేసేయాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే అదంతా మగ్గిపోయింది శుభ్రంగా. టమాటా, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం చూడండి చేప ముక్కలు, అవన్నీ దానిలో వేసేసేయాలి. దాంట్లో వేసి ఒక బత్తాకాయ అంత పాత చింతపండు, పాత చింతపండే చేపల కూరలో కల్లా రుచిగుంటుంది. అబ్బా నల్లగుంది, ఇది వేస్తే ఏం బాగుండదు అనుకోకూడదండి. పెద్దోళ్ళు చేపల కూరలోకి పాత చింతపండు చూసుకొని వేస్తారు. ఇది జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రసం తీసుకొని పక్కన పెట్టుకొని ఆ రసం ఎత్తి దానిలో పోసేసి కదుపుకోవాలి. మొత్తం కదుపేసేసుకొని మూత పెట్టేసేసి, మూత పెట్టేసిన తర్వాత ఈ చేపల కూర అండి, దాంట్లో మామిడి ముక్కలు వేయాలా. ఒక మామిడికాయ ముక్క, సగం ముక్క వేసేసి మూత పెట్టేసేయాల. చేపల కూరలో మామిడికాయ వేస్తే బాగుంటుంది. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే గుమగుమలాడే చేపల కూర రెడీ రెడీ అయిపోయింది. విలేజ్ వంట. మా అమ్మమ్మ, మా పిన్నమ్మ ఉండేది, మా అమ్మ చెల్లెలు. ఆమె సోమశిలలో ఇలాగా వాళ్ళకి ఎక్కువ ఉండేది సోమశిలలో. ఆమె చేసేదండి, అంత రుచిగా ఉండేది మా పిన్నమ్మ చేస్తే కూర. ఇదండి బాగా అంత రుచి, అంత చేపల కూర తింటే అంత హెల్దీ పాయింట్ అండి. చేపల కూర అంత రుచి. ఇది పెద్దల కాలం నాటి చేపల కూర, అమ్మమ్మ నాయనమ్మల కాలం విలేజ్ వంట అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.